పక్షులకు పాటల పోటీ కథ పేరు ఇది. బాగుంది కదా. అదొక అడవి. ఆ అడవిలో అన్ని జీవులు ఐకమత్యంగా ఉండేవి. ఆ అడవిని పాలించే సింహం జంతువుల్ని ప్రేమగా చూసేది. జంతువులన్నీ దాని పట్ల అభిమానంగా ఉండేవి. ఆ ఏడాది మృగరాజు పుట్టినరోజును ఘనంగా జరపాలని అనుకున్నాయి. జంతువులకు బరువులెత్తడంలో, పరిగెత్తించడంలో, పక్షులకు పాటలు పాడడంలో పోటీలు పెట్టి సత్కరించాలనుకున్నాయి. అడవిలో చాటింపు వేయించాయి. అదే అడవిలో ఒక కోకిల ఉండేది. దానికి బద్ధకం ఎక్కువ, సోమరితనం, సోమరిపోతు కూడా అది. పాటల పోటీలో పాడాలని తన పేరును రాయించుకుంది. పోటీ 10 రోజులుండగా అన్ని జంతువులు తాము పాల్గొనబోతున్న విభాగంలో సాధన మొదలుపెట్టాయి. కోకిల మరుసటి నాటి నుంచి సాధన చేయొచ్చు అని వాయిదాలతో సరిపెట్టుకునేది. అంటే రేపు చేద్దాంలే, రేపు చేద్దాం, రేపు నేర్చుకుందాంలే అనేసి అనుకుంటా వస్తుంది. ప్రతిరోజు అట్లే అంటుంది. ఇది గమనించిన ఒక ముసలి నక్క పేరు ఇవ్వగానే సరిపోయిందా, రోజు పాటలు సాధన చెయ్యి అని సలహా ఇచ్చింది. దానికి ఆ కోకిల, పాట పాడంలో ఎవరైనా మన తర్వాతే, నేను పోటీలో ఉండగా బహుమతి మరెవరికి వెళ్తుందా అంది గర్వంగా. ఆ పోటీలో కోకిలతో పాటు చిలుక, మైనా, గోరింక, కాకి, కోకిల, పిచ్చుక ఇలా చాలా పక్షులు పాల్గొన్నాయి. అయితే కోకిల పాట మెచ్చుకోతగ్గ స్థాయిలో లేదని బహుమతిని మైనాకి ప్రకటించింది మృగరాజు. ఇక్కడితో ఆగకుండా ప్రదర్శన ఇచ్చే స్థాయిలో లేదని, బాగా పాట పాడలేదని, జాతి పరువు తీసిందని చివాట్లు కూడా పెట్టింది.
పాపం మృగరాజు చాలా అరిచాడన్నమాట. ఇంటికి ఏడుపు ముఖంతో వచ్చిన కోకిలను చూసి, ముసలి నక్క, నేను ముందే చెప్పాను కదా సాధన చెయ్యమని, నువ్వు వినలేదు. ఏ ప్రయత్నం చేయకుండా విజయం వరించదు. ఎడారిలో మంచినీళ్ళని ఆశించడం లాంటిదే సాధన లేకుండా విజయాన్ని పొందాలనుకోవడం. అంటే ఎడారిలో నీళ్ళు ఉండవు కదా, అక్కడ నీళ్ళు కావాలంటే ఎక్కడి నుండి వస్తాయి? అట్లా అన్నమాట. సాధన చేయకుండా విజయం రావాలంటే రాదు అని బుద్ధి చెప్పింది కోకిల. తన తప్పు తెలుసుకుంది. ఆ నక్కేమో అలా చెప్పి బుద్ధి చెప్పింది. కానీ ఏం చేస్తావు, ఇంకా అయిపోయింది కదా, ఇంకా అయిపోయిన దానికి ఏం చేయాలా అని తన తప్పు తెలుసుకొనింది. ఇంకా మీదట ఇట్లా చేయకూడదు అనుకుంది కోకిల. ఎంత పొరపాటు చేస్తుందో పాపం కదా. రేపు చదువుదాం, రేపు దాద్దాం, రేపు పెడదాము అని అనుకుంటే చదువులు రావు. కాబట్టి ఎప్పుడు టీచర్లు పాఠాలు చెప్తే అప్పుడే రాసుకోవడము, చదువుకోవడము, నేర్చుకోవడము లాంటివి చేస్తూ ఉండాలి. అలా సాధన చేస్తూ ఉంటే పరీక్షలలో బాగా రాస్తారు.